So post thirty five how's life అంటే రికగ్నిషన్ వచ్చింది.
Right.
ఆహ్, అంటే బెటర్ రికగ్నిషన్ వచ్చింది. You have been recognized in the previous films as well.
Yes. ఇప్పుడు దాకా అంటే అప్పుడు డైరెక్టర్స్ లోనే ఉండిపోయింది, ఈ అబ్బాయి బాగా చేస్తాడు అని చెప్పి ఆపర్చునిటీస్ వస్తూ ఉండేవి.
హ్మ్.
ఇప్పుడు పబ్లిక్ కి ఆ, పరిచయం అయ్యాను.
హ్మ్. సో, ఇప్పుడు ఇప్పు ఆ!
లిటరల్లీ చెప్పాలంటే డెబ్యూలా ఫీల్ అవుతున్నాను థర్టీ ఫైవ్.
సో, ఇప్పుడెలా ఉంది రిసెప్షన్? లైక్ ఇప్పుడేమైనా పెరిగాయా offers?
చాలా హ్యాపీగా ఉంది. Yeah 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 I'm doing a bunch of films and నిజంగా చెప్పాలంటే ఆ, ఎప్పుడు లేనన్ని ఆపర్చునిటీస్ వస్తున్నాయి.
okay.
Now I'm panic అవుతున్నాను నేను, ఇప్పుడు ఇది చేయాలా అది చేయాలా.
'మెకానిక్ రాకీ'లో కూడా role చేసారు కదా!
యా, that అది థర్టీ ఫైవ్ ముందే. It was commitment.
okay.
నాలాగా అది సడన్ సడన్ గా వస్తూ ఉంటుంది <laughs> ముందు చేసిందని.
లేనప్పుడు ఒక ప్రాబ్లమ్, ఎక్కువ ఉన్నప్పుడు ఇంకో ప్రాబ్లం. ఇప్పుడు ఇందులో ఏది చేయాలి, ఏది డ్రాప్ చేయాలి, ఏది ఓకే చేయాలి అనేది ఉంటది.
ఓకే.
బెస్ట్ ఫిల్మ్స్ ప్రతిరోజు రావు. థర్టీ ఫైవ్ లాంటి సినిమా అయితే ప్రతిరోజు రాదు. Again we'll have to be ఒక అలైన్ అవ్వాలని, because see for a film to work in that level thirty five, I mean మళ్ళీ again very proud to say, because thirty five ఈ రోజు మాట్లాడినా ఇంకో పదేళ్ళ తర్వాత మాట్లాడినా అంత వెల్ క్రాఫ్టెడ్ సినిమా లేవు అసలు, ఉండడం చాలా రేర్.
ఆ!
సో అది అది కుదరాలంటే అందరు టెక్నీషియన్స్ కుదరాలి, అందరు యాక్టర్స్ కుదరాలి, ప్రొడక్షన్ హౌస్ కుదరాలి. లేకపోతే ఎక్కడ స్పాయిల్ అయినా ఆ మొత్తం డిష్ స్పాయిల్ అయిపోతుంది.
ఆ!
ప్రిపరేషన్ ఒక్క చిన్న ఇంగ్రీడియంట్ అటు ఇటు అయినా.